ఆపరేషన్ నార్దర్న్ ఆరోస్ అని చెప్పి చెప్తారు. మీకు గమనించారనుకోండి, భారతదేశ ప్రధానమంత్రి మోదీ గారు ఈయన ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ఈయనకి ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఎస్కలేషన్ వద్దండి, ఈ యుద్ధాన్ని ఆపేయండి, పరిస్థితులు అస్సలు బాలేదు, ఎందుకు సెన్సెక్స్ మీకు తీవ్ర స్థాయిలో పడిపోవడం, చాలా పెద్ద డౌన్ఫాల్, ప్రపంచమంతా కూడా ఈ యుద్ధము వల్ల ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మీరు చూసారనుకోండి, రష్యాకు యుక్రెయిన్కి యుద్ధము అన్నప్పుడు యూరోప్లో మీకు ఈ సమస్యలు చూడొచ్చు, కానీ మిడిల్ ఈస్టులో ఇంత పెద్ద యుద్ధము అనుకోండి, ప్రతి ఒక్క దేశము కూడా, ముఖ్యంగా ఆసియా ఖండములో ఉండే దేశాలు చాలా పెద్ద లెవెల్లో వీళ్ళు ఇబ్బంది పడతారు. ఎందుకంటే మనము వేల కోట్లు ఈరాన్ పైన పెట్టుబడిగా పెట్టి ఉన్నాం. చాబహార్ పోర్ట్, అలాగే international north south transport corridor, so ఇదంతా కూడా ఇజ్రాయెల్ వల్ల పాడైపోయే అవకాశం. దాంతో మోదీ గారు ఏం చేశారు, వద్దండి ఈ యుద్ధాన్ని ఆపండి అని చెప్పి క్లియర్గా ఈయన బెంజమిన్ నెతన్యాహు గారికి చెప్పారు. కానీ బెంజమిన్ నెతన్యాహు చెప్పిన విషయాలు, ఈ నిజాలు మీరు గమనించారు అనుకోండి, సిమిలర్ టు పుతిన్ అండి. మోదీ గారు ఒకవేళ నేను వెళ్ళకపోతే, యుక్రెయిన్ సరిహద్దులకు నేను వెళ్ళకపోతే వాళ్ళు వస్తారు, వాళ్ళని ఆపాలి అంటే మేము వెళ్ళే తీరాలి. ఇది ఎలా ఉందో చూడండి, రష్యా అనుకరించే యుద్ధనీతి దీనినే ఇవాళ ఇజ్రాయెల్ కూడా పూర్తి స్థాయిలో వీళ్ళు అనుకరిస్తున్నారు. అంటే రెండు వేల ఆరు తరువాత మీకు ఇద్దరు ఇజ్రాయెల్ సైనికులు వాళ్లను హిజబుల్లా వాళ్ళు పట్టుకున్నారు, బంధించారు, విడిపించము అన్నారు. సో వీళ్ళని కాపాడుకోవడానికి ఇజ్రాయెల్ ఏం చేసింది, సరిహద్దులు దాటి లెబనాన్లోకి వెళ్ళారు. వెళ్ళిన తరువాత మీకు ఎంత పెద్ద లెవెల్లో ఇన్వేషన్ జరిగింది అంటే ప్రపంచ స్థాయిలో దేశాలందరూ వచ్చి మీడియేషన్ చేసి వద్దండి యుద్ధము వద్దు అంటే ఇజ్రాయెల్ వాళ్ళు వెనక్కి వచ్చేసారు. సో దాని తరువాత రెండు వేల ఆరు తరువాత ఈ స్థాయిలో ఆపరేషన్ నార్దర్న్ యారోస్. సో ఇప్పుడు మీరు ఏం చూడాలి అంటే సౌత్ లెబనాన్. ఇప్పుడు ఈ సౌత్ లెబనాన్లో ఎవరు ఉంటారు అంటే షియా ముస్లిమ్స్ ఉంటారు. ఈ షియా ముస్లిమ్స్ను కాపాడడానికే హిజ్బుల్లా అనబడే ఈ ఆర్గనైజేషన్ను వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. అంటే మీకు లెబనాన్లో షియా ముస్లిమ్స్ అనేవాళ్ళు డామినేటింగ్ ఫోర్స్, వీళ్ళని కాపాడుకోవాలి, ఇది హిజ్బుల్లా యొక్క ఆలోచన. కానీ ఇజ్రాయెల్ యొక్క ఆలోచనలు మోదీ గారు అడుగుతున్నప్పుడు మీకు బెంజమిన్ నెతన్యాహు గారు ఏం చెప్తున్నారు, భారత్ యొక్క బ్లెస్సింగ్స్ అండి ఇది, వాళ్లకు అది కర్స్, కానీ మీ బ్లెస్సింగ్స్ మాకు కావాలి. ఎందుకు? నార్త్ ఇజ్రాయెల్లో గోలాన్ హైట్స్ నేను మాట్లాడాను, ఆరు వందల మంది భారత సైనికులు అక్కడ ఉంటారు. సో మొన్న ఒక సైనికుడికి గాయం అయ్యింది, సో ఒక గొప్ప రెస్క్యూ మిషన్ మనం చేశాం. ఇవాళ ఈ గోలాన్ హైట్స్ను మనము కాపాడుతున్నాం యునైటెడ్ నేషన్స్ ఫోర్సెస్ కింద.
కానీ ఇక్కడే మీకు ఇవాళ కాన్ఫ్లిక్ట్ అనేది ఉంది. సో బెంజమిన్ నెతన్యాహు ఏం చెప్తున్నారు అంటే, మొన్నటికి మొన్న మీరు చూశారు కదండి, వాళ్ళు ఇష్టానుసారము వాళ్ళ దగ్గర ఉండే రాకెట్లు, మిజైల్స్ మా మీద వాళ్ళు టార్గెట్ చేస్తారు. పడ్డవి ఎక్కడ పడతాయి? గోలాన్ హైట్స్ వద్ద కూడా పడ్డాయి. అక్కడ మీ భారత సైనికులు ఉన్నారు కదా, వీళ్ళని మనం ఎలా విడిచిపెడతాము? ఇది మీకు ఇజ్రాయెల్ యొక్క వాదన. అంటే ఒక రకంగా భారత్ సైనికులను కాపాడడానికి ఇజ్రాయెల్ మీకు సౌత్ లెబనాన్లోకి వెళుతుంది. ఇలా అన్నప్పుడు మోదీ గారు ఏం మాట్లాడతారు? మళ్ళీ ఎలా చెప్తున్నారో చూడండి, similar to Vladimir Putin. Modi గారు ఇది మీకు నెలల తరబడి వారాల తరబడి ఉండదండి, రోజుల్లో త్రీ టు ఫోర్ డేస్లో యుద్ధం అయిపోతుంది, యుక్రెయిన్ సరెండర్ అయిపోతారు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి, మీరు దీన్ని సీరియస్గా తీసుకోకండి. ఎవరు ఇదే మాట మోదీ గారికి ఈయన చెప్పారు. మూడున్నర ఏళ్ళు అవుతుంది, ఇంకా యుద్ధం కొనసాగుతూనే ఉంది. డొనాల్డ్ ట్రంప్ క్లియర్గా చెప్తున్నారు, నేను వచ్చిన వారం రోజుల్లో యుద్ధాన్ని ఆపేస్తాను. అంటే ఏముంది, యుక్రెయిన్కి డబ్బు ఇవ్వరు, ఆయుధాలు ఇవ్వరు, అందరికీ కూడా చెప్పేస్తారు ఎవరు ఎటువంటి వెపన్స్ ఇవ్వకూడదు, అంటే యుద్ధం ఆగిపోతుంది. కానీ ఇక్కడ పరిస్థితి ఏమిటి అంటే, మీకు నెతన్యాహు ఏం చెప్తున్నారు, ఇదేలాగే నెలల తరబడి కాదు వారాల తరబడి యుద్ధము ఉండదు, విత్ ఇన్ డేస్. ఎందుకు? అక్కడ ఉండే హిజ్బుల్లా యొక్క ఆ వెపన్స్ ఉండే డిపోస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, వీటిని మేము ధ్వంసము చేస్తాం. చూడండి, కియామ్ అనబడే ఒక ప్రాంతము, మీకు విపరీతమైన ఎయిర్ స్ట్రైక్స్, అక్కడ చుట్టుపక్కల ఉండే గ్రామాల ప్రజలు అందరూ కూడా ఇవాళ బైరూత్ వైపు పారిపోయి వచ్చేస్తున్నారు. సో ఇప్పుడు ఇజ్రాయెల్ యొక్క స్ట్రాటజీని మీరు గమనించారు అనుకోండి, ఇలాగ అక్కడక్కడ అక్కడక్కడ వీళ్ళు బాంబులు వేయడము, అక్కడ ఉండే ప్రజలను భయపెట్టడము, మీరు పారిపోండి అని చెప్పడము, సిమిలర్ టు గాజా. ఇవాళ గాజా ఎవరి చేతిలో ఉందండి? ఇజ్రాయెల్ చేతిలో ఉంది. అలాగే ఇవాళ సౌత్ లెబనాన్ వైపు ఇజ్రాయెల్ యొక్క గ్రౌండ్ ఫోర్సెస్ అంటే ట్యాంకులు, అమ్యూనిషన్, ఇలాగ వీళ్ళకి సంబంధించిన సైనికులు, డివిజన్స్ అందరూ కూడా సౌత్ లెబనాన్ వైపు వెళుతున్నారు. వెళ్ళిన వాళ్ళు పెద్ద పెద్ద లౌడ్ స్పీకర్స్ పెట్టుకుంటారు. ఇక్కడ ఎవరెవరి దగ్గర హిజ్బుల్లాకు సంబంధించిన ఆయుధాలు ఉన్నాయో మీరందరూ సరెండర్ అయిపోండి, ఇక్కడ మేము దాడులు చెయ్యబోతున్నాము, ఒకవేళ మీ దగ్గర ఆయుధాలు, ఇప్పుడు మీరు అడగొచ్చు ఏమంటే మనం ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాము, ఒక వనస్థలిపురం అనండి, దిల్సుఖ్ నగర్ అనండి, ఇక్కడ ప్రజల వద్ద ఆయుధాలు ఉంటాయా అంటే మీరు ఇట్లాగ రాకెట్లు, రాకెట్ లాంచర్లు, మిజైళ్లు పెట్టుకుంటారా అంటే లెబనాన్లో అదే జరుగుతుందండి. ఒక అపార్ట్మెంట్ అన్నారనుకోండి, ఇంటింటిలో ఇలాంటి ఆయుధాలు ఉంటాయి, అండర్ గ్రౌండ్లో వీళ్ళు రాకెట్ లాంచర్స్ పెట్టుకుంటారు. దాంతో ఇజ్రాయెల్కి ఏంటి, ఇది ఒక గొప్ప అవకాశం. ఎంత గొప్ప అవకాశం అంటే ముందు వార్నింగ్ ఇస్తారు, ఎవరి దగ్గర వెపన్స్ ఉన్నాయో మీరు ఆ వెపన్స్ని సరెండర్ చేసేసి వెళ్ళిపోండి, లేకపోతే మీ బిల్డింగ్ మీదే దాడులు జరుగుతాయి. అక్కడ ఎంతమంది పౌరులు ఉన్నారు, ఎంతమంది సివిలియన్స్ జీవిస్తున్నారు, పిల్లలు, మహిళలు, నోబడి బాదర్స్. ఇక్కడ ఏంటంటే నా దగ్గర ఆయుధము ఉంది అంటే నేను తీవ్రవాది, నేను ఎవరి మీద దాడి చెయ్యలేదు కదా అని ఆర్గ్యూ చెయ్యలేరండి. మీ దగ్గర ఇలాంటి ఏకే ఫార్టీ సెవెన్లో రాకెట్ లాంచర్లో ఉన్నాయంటే మిమ్మల్ని కూడా శత్రువుగానే చూస్తారు, వాళ్ళ మీద దాడులు చేస్తారు. ఇదే ఇవాళ ఇజ్రాయెల్ మాట్లాడుతుంది, ఒక్కొక్క ప్రాంతానికి వస్తాము, హిజ్బుల్లాకు సంబంధించిన ఆయుధాలు మీ దగ్గర ఉంటే మీరు పౌరులు అని చెప్పొచ్చు, అపార్ట్మెంట్స్లోనే మేము నివసిస్తున్నాం అనొచ్చు, కానీ మీ దగ్గర ఆయుధాలు ఉన్నట్టుగా మాకు వార్తలు వస్తే, ఇన్ఫర్మేషన్ వస్తే మొత్తము బిల్డింగ్ బిల్డింగ్ లేపేస్తాము. ఇది మీకు రోజుల్లో జరుగుతుందా అండి? జరగదు కదా. హమాస్ పని అయిపోయింది. ఇవాళ హిజ్బుల్లా ఒక లక్ష మంది, సో వీళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, ఎలాంటి బిల్డింగుల్లో దాక్కొని ఉన్నారు, వీళ్ళు క్లియర్గా టార్గెట్ చేస్తారు, ఎయిర్ స్ట్రైక్స్ చేస్తారు, మొత్తం వీళ్ళని లేపేస్తారు. అంటే శత్రువు ఎంత బలహీనంగా ఉన్నప్పుడు అంత గొప్ప అవకాశము అని చెప్పి ఇజ్రాయెల్ చూస్తుంది. కానీ వీళ్ళు ఎలా చెప్తున్నారు, మోదీ గారికి నెతన్యాహు ఎలా చెప్తున్నారు, మీకోసరమేనండి, మీ సైనికుల మీద కూడా వీళ్ళు దాడులు చేశారు కదా, వీళ్ళని విడిచిపెట్టకూడదు అంటే ఏంటి, సౌత్ లెబనాన్ని మొత్తము కూడా ఇజ్రాయెల్ ఇవాళ ఇన్వేడ్ చేసి తమ కంట్రోల్లో పెట్టుకుంటారు. మీరు గమనించారనుకోండి, యునైటెడ్ నేషన్స్లోనే బెంజమిన్ నెతన్యాహు పదే పదే ఒక మ్యాప్ను చూపిస్తూ ఉంటారు. డొనాల్డ్ ట్రంప్ గారు ఏం మాట్లాడుతున్నారు, ఇజ్రాయెల్ చాలా చిన్న దేశం అండి, ఈ దేశము పెద్దదిగా అవ్వాలి, పెరగాలి అంటే కొన్ని పనులు చెయ్యాలి. ఏంటిది? గాజా, లెబనాన్, తరువాత ఈరాన్. అదేంటండి ఈరాన్ వద్ద అన్నన్ని ఆయుధాలు ఉన్నాయి, అణు అస్త్రాలు కూడా ఉన్నాయంటే వాళ్ళ సుప్రీం లీడర్ భయపడిపోయి ఈ వయసులో ఎక్కడి నుంచి ఎటువంటి వైమానిక దాడులు జరుగుతాయో తెలియవు, నేను ప్రశాంతంగా ఉండాలని అతను ఒక హైడింగ్ ప్లేస్లోకి వెళ్ళిపోయాడు. అంటే ఏంటి, ఈరాన్లో, లెబనాన్లో, హిజ్బుల్లాలో ఎక్కడా కూడా నాయకులు లేరు, కమాండ్ చేసేవాళ్ళు లేరు. అలాంటప్పుడు ఇలాంటి ఒక అవకాశము ఇజ్రాయెల్కి ఎప్పుడూ కూడా రాదు అని వాళ్ళు గమనించి వాళ్ళు నేరుగా గ్రౌండ్ ఇన్వేషన్, దాన్నే ఆపరేషన్ నార్దర్న్ యారోస్ అని చెప్పి క్లియర్గా చెప్పి బెంజమిన్ నెతన్యాహు మోదీ గారికి మీరు కొద్దిగా ప్రశాంతంగా ఉండండి, మేము ఏం చెయ్యాలో అది చేసేస్తాము, తరువాత మళ్ళీ మనము పీస్ టాక్ గురించి మాట్లాడతాము, ఇక యుద్ధము అనేది ఆగిపోతుంది. పుతిన్ గారు ఏదైతే మాట్లాడారో అదే మాటనే బెంజమిన్ నెతన్యాహు మోదీ గారికి చెప్పారు. కానీ ఇందులో ఉన్న వాస్తవాలను మీరు గమనించారు అనుకోండి, మెల్లమెల్లగా ఇజ్రాయెల్ వాడు రావడము కాదు, నేనే అక్కడికి వెళుతున్నాను, నేనే వాళ్ళ పని పడతాను అని చెప్పి క్లియర్గా చెప్పి మరీ చేస్తున్నారు. మరి ఆపరేషన్ నార్దర్న్ యారోస్ విజయవంతంగా మీకు ఇజ్రాయెల్ వాళ్ళు చెయ్యగలరా, లేదా మీకు రష్యా వాళ్ళు రంగప్రవేశం చేస్తారా? ఇదే మనం ఆలోచించాలి. మరి మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.